ఆక్రందనలు హైదరాబాద్లో ఉండే మాకు వినవచ్చినాయి కాబట్టి ఈరోజు మధుగారు మేము మాట్లాడుకొని ఇక్కడికి రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏం పాపం చేసింది రైతులు? తరతరాలుగా మనందరం తినే తిండి కావచ్చు, మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం కావచ్చు, దీనికి కారణం రైతే. ఒకవైపు పంట కనబడతా ఉన్నది, అక్కడ పత్తి చేను ఉన్నది. ప్రపంచంలో ఎవరైనా ఒక చేనును ధ్వంసం చేయడం, ఇది ఈ ఈ పత్తి అనేది ఆ రైతు సొత్తు కాదు, ఇది జాతి సొత్తు. జాతి సొత్తును దాన్ని సర్వనాశనం చేసినందుకు వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇవాళ వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు? మాకు నష్టపరిహారం అందలేదు, మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది, పోలీసుల ద్వారా అరిచివేసేటువంటి ఈ దుర్మార్గం ఏంది, మాకు న్యాయం చేయండి అనేటువంటి మాట మాట్లాడితే అసలు రైతులు ఆ మాట మాట్లాడాల్సినటువంటి అవసరం రాకుండా ముందు రైతులను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ఈ భూమి ఎవరిది, వీళ్ళ నష్టపరిహారం ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది, వీళ్ళని ఏ రకంగా ఆదుకోవాలి, చట్టాలు ఏం చెప్తున్నాయి, చట్టాలకు తోడు మానవత్వంతో వీళ్ళను ఏ రకంగా ఆదుకోవాలనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం ఉండాలి. నా భూమి మీద నాకు డబ్బులు రాలేదు, నా పంట ఉన్నది, నా జీవితాన్ని బజారు పాలు చేయకండి అని అంటే పోలీసులను పెట్టి దౌర్జన్యం చేసేటువంటి దుర్మార్గం ఇది. ఇది నియంతల లక్షణం. తెలంగాణలో ఏ ప్రజలైతే ఓట్లేసి అధికారంలోకి రావడానికి కారణమైనలో ఆ ప్రజల పట్ల నియంతృత్వ వైఖరి కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి పాలన, స్థానిక శాసనసభ్యుల తీరును ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఎండగడతారు. దీన్ని సహిస్తూ ఊరుకోరు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అంటే, కేసీఆర్ గారి నాయకత్వం అంటే అది పుట్ట మదైనా మధుసూదనాచార్యైనా ప్రజా ప్రయోజనాలే మాకు ముఖ్యం. కాబట్టి మేము అధికారంలో ఉండొచ్చు. ఎన్ని రోజులు మేము అధికారంలో ఉన్నాము? ఐదు సంవత్సరాలే ఉన్నాం మేమిద్దరం. కానీ మా ఈ చరిత్ర ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర, ఇరవై ఐదు కాదు, అధికారంలో ఉన్నవాళ్ళు ప్రజల మధ్యలో ఉండాలి. ఏ నియోజకవర్గ ప్రజలు, ఏ రాష్ట్ర ప్రజలైతే వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగిందో వాళ్ళు హాహాకారాలు చేస్తూ ఉంటే మరి గోల్డెన్ కర్టెన్ల వెనుక ఉండి రాజకీయం చేయడం అనేది ప్రజలు క్షమించరు. ఖచ్చితంగా ఈరోజు ఈ చిన్న కాలేశ్వరం ప్రాజెక్టు కాలువ కింద అన్యాయానికి గురవుతున్నటువంటి ఈ రైతుల సమస్య వాళ్ళది మాత్రమే కాదు, బీఆర్ఎస్ పార్టీ సమస్యగా మేము సీరియస్గా తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని
జై తెలంగాణ. కేసీఆర్ గారు.
విషయాన్ని చేస్తూ ఇప్పటికైనా సమస్య తీవ్రత ప్రభుత్వం గ్రహించాలి, సమస్యకు పరిష్కారం చూపించాలి. మా అణచివేత పోలీసులే అన్ని సమస్యలకు పరిష్కారం అనుకుంటే ప్రపంచంలో ప్రజల ఆవేశాన్ని, ప్రజల ఆవేదనను ప్రభుత్వాలు ఆలోచించి పరిష్కరించాలి తప్ప ఈ పోలీసులు లాఠీలు, తూటాలు, తుపాకులు ఏ రోజు కూడా ప్రజల మీద అప్పర్ హ్యాండ్ కాలేవు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ తక్షణమే మంత్రి గారు, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి హోదాలో కీలకమైనటువంటి మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. మరి రాష్ట్రానికి న్యాయం చేసేటువంటి క్రమంలో వారి నియోజకవర్గ ప్రజలకే న్యాయం చేయకపోతే అది ఎట్లా వాళ్ళకి గౌరవంగా ఉంటుందో అనేటువంటి విషయాన్ని కూడా తాను ఒకసారి ఆలోచించుకోవాలి. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా నాకు తెలుసు శ్రీధర్ బాబు గారే ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నారు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నారు కాబట్టే కాళేశ్వరం గురించి అది స్పష్టంగా చెప్పిండు. మరి స్పష్టంగా చెప్పిన ఆయన అంతే స్పష్టంగా అమలు చేయాలి కదా. అంటే మేము మాటలు ఏదైనా చెప్తాం, చేతులకు వచ్చే వరకు వెనుకకు వెనుకకు జారుతాం. వెనకట చిన్నప్పుడు మనం ఒక సామెత ఉండే ఊళ్ళల్లో, మాటలు కోటలు దాటుతాయి కానీ కాళ్ళు కడపలు దాటాయి అనేది సామెత. ఇది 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 ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వానికి వర్తిస్తుంది. ఈ దుర్మార్గం మాకు అర్థమైంది. ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం గడిచిన తర్వాత అది ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నది, వాళ్ళ లక్ష్యం ఏంది, వాళ్ళ పాలనా విధానం ఏంది అనేది అర్థమవుతుంది. మేము కూడా గతంలో ప్రభుత్వంలో ఉన్నాం, చాలా కీలకమైనటువంటి పాత్రను బాధ్యతను పోషించినాం. ఇది ముమ్మాటికి మనది బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే నిర్మాణాత్మక వైఖరితో బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వాన్ని పాలన సాగితే ఇది నిర్మూలనాత్మకమైనటువంటి అన్నిటికీ పరిష్కారం పోలీసులే, అన్నిటికీ పరిష్కారం ప్రజల్ని అణిచివేయడమే, అన్నిటికీ పరిష్కారం కేసులు పెట్టడమే. ఇది ఇది ప్రజాస్వామ్యం నియంతృత్వంలో సాగితే సాగొచ్చు. ఒక విషయం గుర్తుంచుకోవాలి, ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. మనం చేసేటువంటి మంచి చెడు ప్రతిదీ కూడా ప్రజలు విచక్షణతో గమనిస్తారు. ఐదు సంవత్సరాలలో వ్యతిరేకత వచ్చినటువంటి పార్టీలను, ప్రభుత్వాలను గతంలో చూసినాం. కానీ ఇవాళ ఒక్క సంవత్సర కాలంలో ఇంతగా దిగజారి ప్రజా విశ్వాసాన్ని కోల్పోయి, ప్రజా విశ్వాసాన్ని కోల్పోవడంతో పాటు ప్రజల చేత చీవాట్లు తింటున్నటువంటి మొదటి ప్రభుత్వం నా రాజకీయ జీవితంలో ఈ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు సవరించుకొని ప్రజలకు ఏ హామీలు ఇచ్చినాం, ఎక్కడ ఎటువంటి ఆందోళన ఉన్నది, ఎక్కడ మనం మాట ఇచ్చి తప్పుతున్నాం, ఎక్కడ ప్రజల జీవితాలలో మనం చీకట్లు నింపుతా ఉన్నాం అనేటువంటి సోయితో ఆలోచించి సమస్యలు పరిష్కరించాలి. ఆ క్రమంలో ఖచ్చితంగా చిన్న కాలేశ్వరం ప్రాజెక్టు కాలువల విషయంలో రైతులు చేస్తున్నటువంటి ఆర్తనాదాన్ని అర్థం చేసుకొని పరిష్కరించి వాళ్ళ విజ్ఞతను ప్రదర్శిస్తారో, లేకుంటే బీఆర్ఎస్ పార్టీతో పాటు ఈ ప్రాంత ప్రజలు మధు మధుగారి పుట్ట మధుగారి నాయకత్వాన ఆందోళన చేసి ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళ ప్రజల ప్రయోజనాలను కాపాడుకునేటువంటి పరిస్థితి కల్పిస్తారో అది వాళ్ళ విజ్ఞతగా వదిలిపెడతాము.